వాయిస్ వాయిస్.
కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య. ఐఎఫ్టియు ఐ.ఎఫ్.టి.యు ఐ.ఎఫ్.టి.యు.
ఐ.ఎఫ్.టి.యు జిందాబాద్. ఇఫ్టూ ఇఫ్టూ జిందాబాద్. ఇఫ్టూ ఇఫ్టూ జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పి ప్రసాద్, ఐ.ఎఫ్.టి.యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈనాడు కోట్లాది మంది కార్మిక వర్గ తరతరాలుగా అనుభవిస్తున్న హక్కుల్ని కాలరాయడానికి నాలుగు లేబర్ కోడ్లని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరొక వైపున కార్మిక వర్గ పనిభారాన్ని పెంచడానికి, పని గంటల్ని పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా దేశంలో వివిధ పీడిత వర్గాల మీద తన తీవ్రతరమైనటువంటి దాడులు సాగిస్తుంది. నిర్బంధాన్ని, కగార్ ఆపరేషన్లతో అడవుల నుంచి ఆదివాసీలు తరిమి కొట్టి ఖనిజ సంపద మొత్తాన్ని కూడా కార్పొరేట్లకు అప్పగించాలని ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా కార్పొరేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో దేశవ్యాప్తంగా కార్మిక వర్గ ఉద్యమాల్ని మరింత పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దశలోనే రెండు ఐఎఫ్టియులు గత పదమూడు సంవత్సరాలుగా విడివిడిగా ఉన్న రెండు ఐఎఫ్టియులు ఒకటై రేపు సంఘటిత పోరాటాలు సాగించాలని ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రెండు ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీలు ఒకే సంఘంగా విలీనం కావడానికి ఇవాళ రాజమండ్రిలో విలీన సభను జరుపుకుంటున్నాం. దీన్ని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర కార్మిక వర్గానికి, కార్మిక శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజల హక్కులను కాలరాస్తూ, కార్మికుల హక్కులను కాలరాస్తూ, ప్రజల మీద, కార్మిక వర్గం మీద దోపిడీ విపరీతంగా పెంచుతూ, ధరలు పెంచి, పన్నులు పెంచి, అనేక రకాలుగా పెట్టుబడిదారులు దేశ ప్రజలను లూటీ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్న మోడీ ప్రభుత్వం ఈరోజు అనేక కార్మిక వ్యతిరేక విధానాలని అమలు చేస్తూ ఉంది. ఇట్లాంటి టైంలో రెండు ఐఎఫ్టీలు విలీనం కావడం అనేది ప్రజా ఉద్యమాలకి, కార్మిక ఉద్యమాలకి చాలా ఉపయోగకరమైంది. ఇట్లాంటి ఐక్యత అనేది భవిష్యత్తులో మరిన్ని ఐక్యతకు దారి తీయాలని చెప్పేసి, కార్మిక వర్గ పోరాటాలు మరిన్ని ముందుకు రావాలని చెప్పేసి, కార్మిక వ్యతిరేక విధానాలని తిప్పికొట్టే వరకు కూడా విప్లవ కార్మిక సంఘాలు తమ పోరాటాన్ని కొనసాగిస్తాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.